హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై చానల్ ఎల్ హిర నేను భావస్తీని ఇవత్ నూ చికన్ మసాలాతాది సింపల్గా మూడు బ్యాచులర్స్ కూడా మోబోదు ఫస్ట్ సింపుల్ జార్గే ఇరతే బేగ కూడా కుక్కర్ మోదు బాండ్లీకూడు నన్ను బాణ్లతీ ఫస్ట్ ఈరుళ్ళి హసీ మెణ్సినెంసీకే నిరుళ్ళి సిమెంట్సినకై టటో మరి శుంఠి బి శుంఠినచ్చినీ మాత్రం కుక్కర సాంబారు మాత్ర కుక్కర ఈరో మసాలా మసాలి ఫ్రై ఆగలి బాణి నల్ అమౌంట్ అవు శుంఠి హీ ఆమె ಪುದೀನ ಮತ್ತು ಕೊತ್ತಂಬರಿ ಸೊಪ್ಪು ಪುದೀನ ಎಷ್ಟು ಹಾಕಿರೋ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ಕೊತ್ತಂಬರಿ ಸೊಪ್ಪು ಪುದೀನ ಆಮೇಲೆ ತುಂಬ ಇಷ್ಟ ಪುದೀನ ಜಾಸ್ತಿ ಹಾಕೋದು ನಮ್ಮೆಲ್ಲರಿಗೂ ಇಷ್ಟ ಪುದೀನ ಜಾಸ್ತಿ ಹಾಕಿ ಮಾಡೋದು ಹಾಗಾಗಿ ಪುದೀನ ಮುಂದಿರುತ್ತೆ ಆಮೇಲೆ ಚಕ್ಕೆ ಮತ್ತು ಕಾಳು ಮೆಣಸು ಹಾಕೊತ ಇದ್ದೀನಿ ಮೀನು ಇದಕ್ಕೆ ಕಾಳು ಮೆಣಸಿ ಹಾಕ ಚಿಕನ್ ಫ್ರೈ ಆಗಲಿ ಮಸಾಲ ಆಗಲಿ ಕಾಳು ಮೆಣಸಿತ್ತೇ ಇರುತ್ತೆ ఆమె చక్కెలు నవెస్ట్ తగ్గో అయి చక్కెలు హండూ అదొక ఆమె బాణ ఆయిల్కూడదు శుంటి బి పేస్ట్ హాక్తీ పేస్ట్ శఠి బల్

రుబ్బి మిశ్రణ సేస్తాను తీరా బేగ బేగ అలసి అసే ఆగ మసాలా హాక చిక సాబారీరుకో ఆమె మసాలా ఇడీ నీరెట్ మేలు ఈ నీరు బిడ్క డైరెక్టర్ హాక్బట్టే అసొం టేస్ట్ ఇరవ చికను ఉప్పు മിക്സ് മാിട്ട് ഹിഷ വി തനക്കെല്ലാം നീർക്കീകടത്ത ചിക്കൻ ಕ್ಲೋಸ್ ಮಾಡಿ ಇಟ್ಟು ನೋಡಿ ಚೆನ್ನಾಗಿ ಬಟ್ಕೊಂಡಿದ್ದೆ ಚೆನ್ನಾಗಿ ನೀರೆಲ್ಲ ಬಿಟ್ಕೊಂಡು ಬಸ್ ಈಗ ನೀರೆಲ್ಲ ಹೀರ್ಕೊಂಬಿಟ್ಟೆ ಹಿಂಗೋಗಿದೆ ಅದು ಇವಾಗ ಮಸಾಲೆ ಹಾಕೋದು ಚೆನ್ನಾಗಿ ಮಸಾಲೆ ಹಿಡಿಯುತ್ತೆ ఇష్టం మీరు బే అక్క స్వల్ప జాస్తి తెళ్ళ బు జాస్తిహాక స్వల్ప గట్టి ఆగి మసాల సమ్మాలే గట్గా ఇచ్చే అన్న సాబారు ముద్ద ఎలా చన చపాతి జూడా దోస దోసూ చన ఇకే ధనియ పౌడర్ హోతీ మంత్రి ধনীয়া পাউডৰ গৰম মচালা পৌডৰ পৌডি নাকি বেগাদ উদ্দেশ্য পেপাৰ পাউড্ৰ হাকি ఉప్పు నోడ్బిట్ ఆమె హాకూడదు ఫస్ట్ లేదా ఉప్పు హాకీ చికన్గా ఇదొందు హైనా నిమిష బందాతీ మీరు ఎట్ బో నోడి హివు ముద్ద అన్నకి చపాతి ఎలా తే అన్న ముద్దే బెంక నే గ్రేవి జాస్తి మాకు అది ತಣ್ಣಗೆ ಆಮೇಲೆ ಗಟ್ಟಿಯಾಗಿ ಹೋಗಿರುತ್ತೆ ಈಗಾಗಿದೆ ಇದು ರೆಡಿಯಾಗಿದೆ ನೀವು ಯಾವ ಥರ ಮಾಡ್ತೀರಾ ಅಂತ ಕಮೆಂಟ್ ಮಾಡಿ ನಾನು ಈ ಥರ ಸಿಂಪಲ್ಲ ಮಾಡ್ತೀನಿ ಯಾರು ಬೇಕಾದರೂ ಬ್ಯಾಚುಲರ್ಸ್ ಕೂಡ ಆರಾಮಾಗಿ ಮಾಡ್ಕೊಬೋದು ಇದು ರೆಡಿ ಆಯಿತು నన్న చాలాల్ నోడ్తారా సబ్స్క్రైబ్ మళ్ళీ కమెంట్ మి లైక్ మిషర్ మి థ్యాంక్ యూ ఫార్ వాచింగ్